పురిటి నొప్పులతో ప్రభుత్వాసుపత్రికి వచ్చిన మహిళకు సకాలంలో వైద్యం చేయకుండా వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో తమ బిడ్డ చనిపోయాడని బాధితులు కన్నీరు పర్యంతమయ్యారు. మహబూబాబాద్ జిల్లా పెద్దముప్పారం గ్రామానికి చెందిన కసిరెడ్డి బేబీ అనే మహిళ పురిటి నొప్పులతో శుక్రవారం వర్ధన్నపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది. గర్భిణీని పరీక్షించిన వైద్యులు సాధారణ ప్రసవం అవుతుందని కుటుంబ సభ్యులకు తెలిపారు. శనివారం నొప్పులు ఎక్కువైన సమయంలో వైద్యులు అందుబాటులో లేకపోవడంతో నర్సులు నార్మల్ డెలివరీ చేయగా మగ శిశువు జన్మించాడు. ఆక్సిజన్ స్థాయి తక్కువ ఉన్నాయంటూ ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే బాధితను వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలో మగజాత శిశువు మృతి చెందాడు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే తమ బిడ్డ చనిపోయాడని బంధువులు సదరు వైద్యులపై దాడికి యత్నించారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మధ్యాహ్నం లెవెన్కు మట్ట మానస మేడం చూసి నేను ఇక్కడనే ఉంటా చూస్తా, సాయంత్రం వరకు డెలివరీ అవుతుంది అని చెప్పింది. మధ్యాహ్నం వెళ్ళిపోయింది. తర్వాత త్రీ ఓ క్లాక్ పెయిన్స్ వచ్చినాయి, ఎవరు డాక్టర్లు లేరు. దాంతో బాబు పుట్టి ఆక్సిజన్ సరిగా పెట్టలేదు, ఇంటిబేషన్ కింద సరిగా చేయక బాబు మాకు తెలియకుండానే బాబుని ఎంజిఎంకు రెఫర్ చేయడం జరిగింది. అక్కడ చూసిన డాక్టర్లు ఆల్రెడీ పోయిందబ్బా, మీకు చేసేది ఏం లేదు, ఒక ఫైవ్ పర్సెంట్ ఉన్నది, అది మీ మానవత దృక్పథంతో ట్రై చేస్తామని చెప్పి అంతే తప్ప ఏం లేదు. పొద్దున మాకు అనౌన్స్ చేసిళ్ళు డెడ్ డెడ్ డెత్ అయిందని, డెడ్ బాడీని ఇయ్యని చెప్పి ఇక్కడ ఉన్న డాక్టర్లు అక్కడ ఉన్న డాక్టర్ ఫోన్ చేసిళ్ళట నొల్లు అవుతుంది పంపించకండి అని. వాళ్ళు డెడ్ బాడీని ఇయ్యలేదు. మేము మాకు మాకు మాకున్న ఇంటిమేషన్ తోటి ఫోన్ చేయించుకున్నాం. ఇప్పుడు డెడ్ బాడీని ఇచ్చిళ్ళు.